ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam: దేవుడు జీవము కలిగి చలించు ప్రతి వాటిని జలములు సమృద్ధిగా పుట్టించునుగాక అనియు, పక్షులు భూమిపైన ఆకాశ విశాలములో ఎగురునుగాక అనియు పలికెను. ఆది కాండము ఒకటవ అధ్యాయము ఇరవదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, మరొకసారి ఈరోజు దేవుని మాటలను మీ ముందుకు తీసుకురావడానికి, మిమ్మల్ని బలపరచడానికి దేవుడు నాకిచ్చిన అవకాశమును బట్టి దేవునికి కృతజ్ఞత వందనములను తెలియజేస్తూ, మీరు విన్న ఈ మాటలు మిమ్మలను బలపరిస్తే ఇంకా అనేక మందికి ఈ మాటలను చేరవేయాలని మీ అందరినీ ప్రార్థనాపూర్వకముగా కోరుకుంటున్నాను. ప్రియులారా, మన దేవుడు సమృద్ధిని కోరేవాడయున్నాడు. దేవుడు ఏ విషయంలో సమృద్ధిని కోరుతున్నాడో ఈ భాగములో మనము తెలుసుకోవడానికి ప్రయత్నము చేద్దాం. ఈ వచనములో ఐదవ దినాన దేవుడు చేసిన సృష్టిని మనము చూస్తూ ఉన్నాం. ఐదవ దినాన ఈ సృష్టిలో దేవుడు వేటిని కలుగజేశాడు, అందుకొరకు ఆయన ఏమి మాట్లాడాడో ఆ విషయాలు మనం ఇక్కడ చూస్తున్నాం. ఈ వచనము చదివిన తర్వాత దేవుని గురించి మనకు అర్థమయ్యే ఒక విషయము ఏమిటంటే, దేవుడు సమృద్ధిని కోరుకునేవాడుగా ఉన్నాడు. సమృద్ధి అనేది మనము కలిగి ఉండాలని దేవుడు ఆశించేవాడుగా ఉన్నాడు. ప్రియులారా, ఈ వచనములో దేవుడు ఏమని మాట్లాడుతున్నాడు అనంటే, జీవము కలిగి ప్రాణము ఉన్నవి, కదలికలు చేయగలిగినవి జలముల ద్వారా సమృద్ధిగా పుట్టాలి అంటున్నాడు. జలముల్లో సమృద్ధిగా జలచరములు నిండి ఉండాలి, పక్షులు ఆకాశ విశాలములో విస్తారముగా ఎగరాలి అని దేవుడు కోరుకున్నాడు. కాబట్టి అయితే ఈ మొదటి అధ్యాయంలో సృష్టి ఆరంభములో సమృద్ధిని దేవుడు కోరుకున్నట్లు మనము చూస్తూ ఉన్నాం. అయితే నోవాహు జల ప్రళయము తర్వాత భూమి మీద ఉన్నటువంటి పశువులు, పక్షులు, నేలప్రాకు పురుగులు చాలా భాగము నశించిపోయాయి. ఎందుకు ఈ మాట అన్నాను అనంటే, నోహావుతో పాటుగా ఓడలోనికి వచ్చినటువంటి జంతువులు తప్ప పక్షులు, పురుగులు తప్ప మిగతావన్నీ నోవహు కాలములో కలిగిన ఆ జలప్రలయములో మునిగిపోయాయి. దేవుడు ఆ పశు పక్షులు జంతువులను ఉద్దేశించి నోహావుతో ఇలా చెప్పాడు. ఆది కాండము ఎనిమిదవ అధ్యాయము పదిహేడవ వచనము, పక్షులు, పశువులు, భూమి మీద పాకు ప్రతి జాతి పురుగులు మొదలైన సమస్త శరీరాలలో నీతో కూడనున్న ప్రతి జంతువును నీ వెంటబెట్టుకొని వెలుపలికి రావలెను అని. ఎందుకో తెలుసా? అవి భూమి మీద బహుగా విస్తరించి భూమి మీద ఫలించి అభివృద్ధి పొందాలి. ఇక్కడ కూడా మనము గమనిస్తే అవసరము మేరకు దేవుడిక్కడ అభివృద్ధిని, సమృద్ధిని పక్షుల విషయములో, పశువుల విషయములో, చివరకు పురుగుల విషయములో కలిగి ఉండాలని ఆయన ఆశిస్తూ ఉన్నాడు. అభివృద్ధిని కోరుతున్న దేవుడిగా ఈ రెండు వచనాల్లో మనము చూస్తూ ఉన్నాం. అంతేకాదు ప్రియులారా, నోహావుతో పాటు ఆయన ముగ్గురు కుమారులు, వారి భార్యలు తప్ప నోహావు యొక్క జలప్రలయము తర్వాత ఎవరు మిగులని పరిస్థితుల్లో నోహావు విషయములో కూడా దేవుడు ఇదే చెప్పాడు. ఆది కాండము తొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనము, మీరు ఫలించి అభివృద్ధి నొందుడి, మీరు భూమి మీద సమృద్ధిగా సంతానము కని విస్తరించుడని వారితో చెప్పెను. ప్రియులారా, వీరి యొక్క సంతానము సమృద్ధిగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. వీరి మాటలను మొదటి నుంచి జాగ్రత్తగా ఆలకిస్తే జలములు సమృద్ధిగా జలచరములను తీసుకురావాలని దేవుడు కోరుకున్నాడు. రెండు, భూమి మీద పశు పక్షాదుల యొక్క సంఖ్య తగ్గిపోయినప్పుడు ఆ మిగిలి ఉన్నటువంటి పశు పక్షాదులు అభివృద్ధి పొంది సమృద్ధిగా భూమి అంతా నింపేవిగా ఉండాలని దేవుడు కోరుకున్నాడు. ఇప్పుడు మూడవదిగా నోహావు విషయంలో మనం ఆలోచన చేస్తే నోహావు యొక్క సంతానము కూడా సమృద్ధిగా విస్తరించాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. ప్రియులారా, ఈ భాగాల్లో ఆయన సమృద్ధిని కోరేవాడుగా మనము చూస్తూ ఉన్నాం. అయితే దేవుడు సమృద్ధిని కోరేవాడు మాత్రమే కాదుగాని ఆయన సమృద్ధిని అనుగ్రహించేవాడై కూడా ఉన్నాడు, సమృద్ధిని కలిగించేవాడై ఉన్నాడు. నిర్గమకాండము ఒకటవ అధ్యాయము ఏడో వచనములో ఈ విధముగా వ్రాయబడింది, ఇశ్రాయేలు బహు సంతానము గలవారై అభివృద్ధి పొంది విస్తరించి అత్యధికముగా ప్రబలిరి, వారున్న ప్రదేశము వారితో నిండి ఉండెను. ఈ వచనము చదివిన తర్వాత అబ్రహాముతో దేవుడు చేసిన వాగ్దానాన్ని దేవుడు ఏ విధముగా నెరవేర్చాడు అనేది ఈ వచనములో మనకు అర్థమవుతుంది. అంటే అబ్రహాము యొక్క సంతానాన్ని దేవుడు విస్తరింపజేస్తానని, ఆకాశ నక్షత్రాలలాగా మారుస్తానని, సముద్రపు ఒడ్డునున్న ఇసుక రేణువులాగా మారుస్తానని దేవుడు సెలవిచ్చాడు. అలా చెప్పిన దేవుడు కొన్ని సంవత్సరాల తర్వాత అబ్రహాము సంతానముగా ఉన్న ఇశ్రాయేలీల విషయములో ఆ కార్యము చేశాడు. అదే విషయాన్ని భక్తుడైన మోషే ఇక్కడ జ్ఞాపకము చేస్తూ ఉన్నాడు. ఆయన చెప్తున్న మాటల ప్రకారము చూస్తే ప్రియులారా, ఇశ్రాయేలు సమృద్ధిగా విస్తరించారు. వారి సంతానం ఎక్కువైపోయింది. ఎంతగా అనంటే వారిని చూసి ఐగుప్తు దేశస్థులు భయపడే అంతగా, అసహించుకునే అంతగా, వీరి విషయంలో అసూయ పడే అంతగా దేవుడు వారిని అభివృద్ధిపరిచాడు. లేకపోతే వారి కుటుంబాలకు సమృద్ధిని దయచేశాడు. ఈరోజు జీవాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితంలో ఏ అంశములోనైనా సమృద్ధి అనుగ్రహించేవాడు దేవుడే. సమృద్ధి కావాలని కోరుతున్నటువంటి వాడు దేవుడే. మన జీవితాలు సమృద్ధిగా ఉండాలని దేవుని ఉద్దేశము. అంతేకాదు, కొన్ని సందర్భాల్లో దేవునికి వ్యతిరేకమైన జీవితాన్ని మనము జీవించేటప్పుడు కూడా, ముఖ్యముగా దేవునికి వ్యతిరేకముగా జీవిస్తున్నటువంటి వారి విషయంలో ఆయన వారిని దారిలోనికి తీసుకురావడానికి, క్రమశిక్షణలో పెట్టడానికి కొన్నిసార్లు తాను చేసే కార్యాలు కూడా ఇలా ఉంటాయి. నిర్గమకాండము ఎనిమిదవ అధ్యాయము మూడవ వచనములో మనము చూస్తే, ఏటిలో కప్పలు విస్తారముగా పుట్టును, అవి నీ ఇంట నీ పడక గదిలోనికి, నీ మంచము మీదికి, నీ సేవకుల ఇండ్లలోనికి, నీ జనుల మీదికి, నీ పొలములోనికి, నీ పిండి పిసుకు తొట్లలోనికి ఎక్కి వచ్చును అన్న వచనము ప్రకారము ఇక్కడేమి కోరుకుంటున్నాడు దేవుడు అనంటే, కప్పలు సమృద్ధిగా ఐగుప్తు దేశమంతా నిండాలని దేవుడు ఆశించాడు. కారణమేంటో తెలుసా? ఐగుప్తులకు తీర్పు తీర్చడానికి కూడా కొంతమంది విషయంలో కొన్ని కొన్నిటిని సమృద్ధిగా ఇచ్చేటటువంటి వాడుగా ఉన్నాడని ఈ వచనాన్ని బట్టి మనం అర్థము చేసుకోవచ్చు. అంతేకాదు, మన జీవితంలో భౌతికమైన వస్తు సంబంధమైన సమృద్ధిని మాత్రమే దేవుడు కలిగించేవాడుగా కాదు, అవసరము మేరకు భౌతికంగా మన కుటుంబ విషయాల్లో, సంతానము విషయంలో, మనకు అవసరమైనటువంటి వనరుల విషయంలో ఆయన సమృద్ధినిస్తాడు. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితంలో ఎవరు ఇవ్వలేనటువంటి సమృద్ధి దేవుడు అనుగ్రహించేవాడై ఉన్నాడు. కొన్ని విషయాల్లో ఎవరు మనకు సమృద్ధిని ఇవ్వలేరు, దేవుడు మాత్రమే ఇస్తాడు, ఇవ్వగలడు కూడా. యోహాను సువార్త పదవ అధ్యాయము పదో వచనాన్ని చూస్తే, దొంగ దొంగతనమును, హత్యను, నాశనము చేయుటకు వచ్చును గాని మరి దేనికిని రాడు. గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ప్రభువైన యేసు క్రీస్తు వారు ఈ మాటలు మాట్లాడుతున్నాడు. ఆయన చెప్తున్న మాటలను మనం ఆలోచన చేస్తే, దొంగ ఒక గొర్రెల దొడ్డిలోనికి ఎందుకు వస్తాడో, గొర్రెల కాపరి ఒక గొర్రెల దొడ్డిలోనికి ఎందుకు వస్తాడో ఆయన పోల్చి చెప్పే ప్రయత్నము చేస్తున్నాడు. దొంగ ఒక గొర్రెల దొడ్డిలోనికి వస్తే, గొర్రెల దగ్గరికి వస్తే దొంగకు ఉండే ఉద్దేశాలు మూడు. ఒకటి, దొంగతనము చేయాలి. రెండు, హత్య చేయాలి. మూడు, నాశనాన్ని కలిగించాలి. ఈ మూడు ఉద్దేశాలు కలిగి దొంగ వస్తాడు. ఇక దొంగ వస్తున్నాడు అనంటే ఈ మూడు ఉద్దేశాలు తప్ప మరే ఉద్దేశము దొంగకు ఉండదు అని యేసు క్రీస్తు ప్రభువారు చెప్తున్నాడు. అయితే తాను ఒక మంచి గొర్రెల కాపరినని, గొర్రెల కొరకు ఒక మంచి కాపరిగా ఆయనున్నాడని చెప్తూ ఈ మాట అంటున్నాడు. ఒక కాపరి ఎందుకు వస్తాడో, నేనెందుకు వచ్చాను, ఎందుకు యేసు క్రీస్తు వారు ఈ లోకానికి వచ్చాడు అనంటే గొర్రెలకు జీవము కలగడానికి, ఆ జీవము సమృద్ధిగా కలగడానికి యేసు క్రీస్తు వారు ఈ లోకానికి వచ్చాడు. అంటే నశించిపోయిన గొర్రెలకు, దొంగతనము చేయబడిన గొర్రెలకు, హత్య చేయబడిన గొర్రెలకు, నాశనము చేయబడిన గొర్రెలకు జీవము లేదు. అవి తప్పిపోయినట్టే, అవి నష్టపోయినట్టే, అవి నాశనమైనవి. కానీ యేసు క్రీస్తు వారి యందు విశ్వాసము ఉంచినటువంటి వారు గొర్రెలు అంటే ఇక్కడ మనమే. ఆయనే మనలను పుట్టించాడని, మనం ఆయన వారమని, ఆయన మేపు గొర్రెలముగా ఉన్నామని నూరవ సంకీర్తన సెలవిస్తుంది. గొర్రెలంటే దేవుని యొక్క ప్రజలు, దేవుని సృష్టిలో భాగమైన వారు. అంటే ప్రతి ఒక్కరూ దేవుని సృష్టిలో భాగమే. దేవుడు చేయకుండా ఈ లోకములోనికి ఎవరైనా వచ్చారా? ఎవరు లేరు కదా. మనమందరము కూడా ఈ యొక్క గొర్రెలు అనే పదానికి మనందరికీ ఇది వర్తిస్తుంది. కాబట్టి గొర్రెలకు జీవము కలుగునట్లుగా, అనగా భూమి మీద ఉన్న ప్రతి వ్యక్తికి జీవమును ఇవ్వడానికి, ఆ జీవము కూడా సమృద్ధిగా ఇవ్వడానికి యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చాడు. సమృద్ధి అయిన జీవము మనకు కలిగించడానికి ఆయన తన ప్రాణాన్ని పెట్టాడు. సమృద్ధి అయిన జీవము మనము కలిగి ఉండటానికి కలువరి సిలువలో మన కొరకు ఆయన మరణించాడు. ఈరోజు దేవుని వాక్యము వింటుండగా మనము గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ సమృద్ధి అయిన జీవము మనకు అనుగ్రహించే విధానములో దేవుడేమి చేశాడో అర్థము చేసుకోండి. యేసయ్య ఏమి చేశాడో అర్థము చేసుకోండి. నిత్య జీవము యేసు క్రీస్తు వారే మనకు అనుగ్రహించేవాడై ఉన్నాడు. ఈ లోకంలో గాని లేకపోతే ఈ జీవితంలో గాని మనము కేవలము జీవించటము కాదు, ఈ జీవితాన్ని సమృద్ధిగా అనుభవించడానికి యేసు క్రీస్తు ప్రభులవారు ఈ లోకానికి వచ్చాడు.
అంటే ఈ లోకములో మన ప్రాణము కోల్పోయినప్పటికీ, మన జీవితము ముగించబడినప్పటికీ ప్రియులారా, మన యొక్క జీవితము మిగిలి ఉన్నటువంటి జీవితము నరక పాలై నరకములో వేదనలను అనుభవించే పరిస్థితి లేకుండా యుగయుగాలు సంతోషముగా మనము జీవించగలుగునట్లు దేవుడు తన కుమారుడైన యేసు క్రీస్తు ద్వారా ఏర్పాటు చేసిన వాడుగా ఉన్నాడు. సమృద్ధి అయిన జీవము యేసు క్రీస్తు వారిలోనే కలుగుతుంది. యేసు క్రీస్తు శిలువపై తాను చేసిన కార్యము ద్వారానే కలుగుతుంది. యేసు క్రీస్తు ప్రభు వారి యందు విశ్వాసముంచిన వారికి కలుగుతుంది. సమృద్ధిని కోరుతున్న దేవుడు సమృద్ధిని అనుగ్రహించే దేవుడు. భౌతికముగా వస్తు సంబంధమైన వాటికి వాటిని పరిమితము చేయకుండా మన జీ మన ఆత్మీయ జీవితాల పట్ల ఆలోచన కలిగిన వాడై మన ఆత్మీయ జీవితాల్లో మనము సమృద్ధిని కలిగి దేవుని సన్నిధిలో సదాకాలము నివసించి సదాకాలము నివసించినట్లు చేయవలసిన కార్యాన్ని ఆయన చేశాడు. అయితే ఈ సమృద్ధి జీవము ఈ మాటలు వింటున్న మీరు కలిగి ఉన్నారా? సమృద్ధి జీవాన్నిచ్చే యేసు క్రీస్తు వారిని ఈరోజు మీ జీవితంలో మీరు రక్షకునిగా అంగీకరించారా? ఆయన మందలోనికి వచ్చిన వారుగా ఉన్నారా? ఆయన మీ హృదయంలోనికి ఆయనను మీ హృదయంలోనికి చేర్చుకున్నారా? ఆలోచన చేసుకొని ఈరోజైనా ప్రియ సహోదరి సహోదరుడా, దేవునికి మీ జీవితంలో చోటిచ్చి మీ జీవితాల్లో సమృద్ధిని చూడాలనుకుంటున్నటువంటి దేవుడు సమృద్ధిగా మీ జీవితాలను నడిపించాలనుకుంటున్నటువంటి దేవునికి మీ జీవితంలో స్థానమిచ్చి ఆయనకిష్టముగా కొనసాగుతూ ఆయనిచ్చే సమృద్ధిని అనుభవించే వారిగా ఉండాలని మనవి చేస్తున్నాను. అంతేకాదు ప్రియ సహోదరి సహోదరుడా, ఎవరైతే యేసు క్రీస్తు వారు సిలువలో చేసిన కార్యముయందు విశ్వాసముంచి నేను పాపినని అంగీకరించి పాపములను ఒప్పుకొని మన పాపముల నిమిత్తమై ప్రభువైన యేసు క్రీస్తు వారు మరణించాడని మన హృదయములో విశ్వాసముంచి మన నోటితో ఒప్పుకొని ఇక ఈ యొక్క జీవితము ఇక నా కొరకు కాదు, ప్రభు కొరకి జీవిస్తానని ఒక తీర్మానము చేసుకుని ఆ తీర్మానము ప్రకారముగా కొనసాగే ప్రతి ఒక్కరూ పరలోకమందున్నటువంటి దేవుని యొక్క కుటుంబంలోనికి సభ్యులుగా చేర్చబడతారు. పరలోకమందున్నటువంటి తండ్రికి కుమారులుగా కుమార్తెలుగా మార్చబడతారు. అయితే కుమారులుగా కుమార్తెలుగా మార్చబడిన ప్రతి ఒక్కరూ తండ్రిని ప్రార్థించడానికి, తండ్రితో సహవాసము చేయడానికి ధైర్యము కలిగిన వారుగా ఉంటారు. తండ్రికి కుమారులుగా కుమార్తెలుగా చేయబడిన ప్రతి ఒక్కరూ ఈ వాగ్దానాన్ని బట్టి దేవుని సన్నిధిలో మనము ప్రార్థించవచ్చు. అడుగుడి మీకివ్వబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడునని దేవుడు ఇచ్చిన వాగ్దానం అనేది తండ్రి కుమారుల మధ్య, తండ్రి కుమార్తెల మధ్య నెరవేరుతుంది. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, దేవునితో సంబంధము కలిగి దేవుడు అనుగ్రహించిన సమృద్ధి జీవమును ప్రభువైన యేసు క్రీస్తు వారిలో అనుభవిస్తూ ఈ సహవాసములో ముందుకు కొనసాగుతున్న ప్రతి వ్యక్తి దేవుని సన్నిధిలో ప్రార్థిస్తే దేవుడు తప్పకుండా సమృద్ధిగా తన కార్యములను జరిగించేవాడయ్యున్నాడు. అపోస్తలుడైన పౌలు ఇదే విషయాన్ని ఎఫెసీలకు రాయబడిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవదో వచనములో చెప్పాడు. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనం అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా చేయశక్తి గల దేవునికి అని ఆయన మాట్లాడుతున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మనం అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా సమృద్ధిగా ఇవ్వడం అనేది దేవునికి సాధ్యము. అయితే ఈరోజు ఈ వాగ్దానము నీ జీవితంలో నెరవేరాలి అనంటే సమృద్ధిని కలిగి కోరుకుంటున్న అనుగ్రహించే దేవుని సమృద్ధిని మనము అనుభవించగలుగులాగున ఆయన చేసిన ఏర్పాటును గ్రహించిన వారమై ఆయనతో ఒక సంబంధములోనికి మనము వచ్చినప్పుడు ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాగ్దానము దేవుడు మన జీవితంలో నెరవేరుస్తాడు. మన ప్రార్థన ఆయన ఆలకించి సమృద్ధిగా తన కార్యములు మన జీవితంలో జరిగిస్తాడు. మనలో సమృద్ధిని కోరుకోని వారు ఎవరైనా ఉన్నారా? లేరు కదా. ప్రతి ఒక్కరూ సమృద్ధిగా నా జీవితం ఉండాలని కోరుకునేవారే. అయితే ఆ సమృద్ధి యేసు క్రీస్తు వారిలో ఉన్నది. సమృద్ధిని కోరుకుంటున్న దేవుడు సమృద్ధిని అనుగ్రహించే దేవుడుగా మన దేవుడున్నాడు. ఆయన సమృద్ధిని అనుగ్రహించడానికి లేదా మనము సమృద్ధిని అనుభవించడానికి ఆయన చేసిన ఏర్పాటును గ్రహించి ఇంకా నీవు ప్రభువునకు దూరముగా ఉండకుండా, లేమిలో మన యొక్క జీవితాలను కొనసాగించకుండా, నిత్య నరకానికి వారసులయ్యే వారముగా, నశించిపోయే గుంపులో ఉండిపోయే వారముగా మిగిలిపోక దేవుని వైపు తిరిగి జీవితాలను దేవునికి అప్పగించుకొని సమృద్ధి జీవితాన్ని అనుభవించే వారముగా దేవునితో సహవాసము ద్వారా సమృద్ధి మేలును ఈ లోకములోను పరలోకములోను నిత్యము అనుభవించే వారముగా ఉందాం. ఇలాంటి ఆశ మీలో ఉన్నట్లయితే ఈరోజు దేవా నా జీవితంలో సమృద్ధి కలిగించు అని మీరు కోరుకున్నట్లయితే మీ జీవితాలు దేవునికి అప్పగించడానికి విశ్వాసముతో సమృద్ధి కలిగించే దేవుని వైపు చూస్తూ మీ కష్ట నష్ట బాధలన్నిటిలో సమృద్ధిని అనుగ్రహించే దేవునికి ప్రార్థన చేయడానికి సిద్ధపడుతూ మీ తీర్మానాన్ని దేవుని సన్నిధిలో నాతో పాటు ఈ ప్రార్థన ద్వారా తెలియపరుస్తారా? ఈ క్షణము ఏ స్థలములో మీరున్నా, ఏ స్థితిలో మీరున్నా ఆ చోటే తలలు వంచి ఒక్క నిమిషము కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, పరలోకమందున్న మా ప్రియ పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, మమ్మలను ప్రేమించి మా జీవితాల్లో సమృద్ధిని కోరుతున్న వారుగా మీరున్నారని నీ వాక్యము ద్వారా మరొకసారి మేము తెలుసుకునే విధముగా సహాయము చేశారు. మీ సమృద్ధిని కోరుకునేవారు సమృద్ధి మాత్రమే కాదు, సమృద్ధిని అనుగ్రహించేవారుగా ఉన్నారని తెలుసుకున్నాం. అయ్యా, సమృద్ధిని మాకివ్వడానికి నీ కుమారుడైన యేసు క్రీస్తు ప్రభుల వారిని ఈ లోకానికి పంపిన విధానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. తండ్రి, మేము సమృద్ధిని అనుభవించడానికి ఆయన ఒక ఛానల్గా మీరు చేశారు. ఆయన ద్వారా మా జీవితంలో సమృద్ధిని అనుగ్రహించేవారుగా మీరున్నారు. ఆయన అనుగ్రహించే ఆ సమృద్ధిని అర్థము చేసుకుని మా జీవితంలో మీకు వ్యతిరేకముగా ఇక ఏమాత్రము కొనసాగక మీకు ప్రియముగా జీవిస్తూ మీరు అనుగ్రహించే సమృద్ధిని అనుభవిస్తూ ఈ లోకంలో మీతో మేము కలిగి ఉన్న సహవాసాన్ని బట్టి అయా అన్ని విధాలుగాను సమృద్ధిని కలిగి కొనసాగుతూ ఈ లోకమును విడిచిపెట్టిపోయినప్పటికీ దిగులు చెందాల్సిన అవసరం లేకుండా నిత్య రాజ్యములో నిత్య సంతోషములో పాలిభాగస్తులమై ఉండే కృప మాలో ప్రతి బిడ్డకు దయచేయండి. అయా, ఈరోజు ఈ మాటలు వింటున్నటువంటి వారిలో ఎవరైతే అనేకమైన కష్ట నష్ట బాధల మధ్య ఉండి ఈ మాటలు వింటున్నారో వారందరి జీవితంలో మీరు అనుగ్రహించే సమృద్ధిని వారు పొందుకున్నట్లు నీ కృపను చూపండి. నీ మాటలు వారిలో పనిచేసి వారి జీవితాలు మీకు అప్పగించుకొని ఆ సమృద్ధిని వారు అనుభవించినట్లు నీ కార్యాన్ని జరిగించండి. అనేక మంది రక్షణ మారు మనసు పొందుకొని నీ వైపు తిరిగి మీరు అనుగ్రహించే సమృద్ధిని పొంది జీవితాలను మెరుగైన విధానములో, నశించిపోయే విధానములో కాదు, నిత్య నరకాగ్ని పాలు చేసుకునే విధానములో కాదు, కానీ మెరుగైన రీతిలో కొనసాగించుకున్నట్లు బలపరచండి.
ఈ దిన దీవెనలు మీరు మాకు దయచేయండి. ఈ వాక్య ప్రయాణములో అనుదినము నూతనమైన సత్యాలు మా ఎదుటకు తీసుకుని వచ్చి మమ్మల్ని ఇంకను ఆత్మీయముగా పురికొల్పి మా యొక్క ఆత్మీయ ఆకలి తీర్చమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డకు మీ నూతన దయా కిరీటము దయచేసి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యంగా మరొక మారు చిన్నారి బిడ్డ నవీన సత్య కొరకు ప్రార్థిస్తున్నాను. అయ్యా, మూడేళ్ల ప్రాయంలోనే నా తండ్రి భయంకరమైన రక్త క్యాన్సర్ ద్వారా బిడ్డ బాధపడుతూ ఉందని తల్లిదండ్రులు తెలియజేసిన విషయాన్ని మీ పాద సన్నిధిలో పెడుతున్నాను. ఆ బిడ్డకు చికిత్స జరిగిస్తూ ఉండగా మీరు తోడుగా ఉండండి. డాక్టర్లకు మీ జ్ఞానాన్ని దయచేయండి. అయ్యా, సరైన వైద్య చికిత్స ఆ బిడ్డకు అందించబడులాగున మీరే సహాయం చేయండి. ఆ బిడ్డ వాడుతున్న ప్రతి మెడిసిన్లో మీ రక్తాన్ని ప్రోక్షించండి. అయ్యా, బిడ్డ శరీరంలో ఉన్న ప్రతి రక్త క్యాన్సర్ కణాన్ని నీ పరిశుద్ధ నామమున కొట్టివేయమని వేడుకొనుచున్నాం. సర్వ సమృద్ధిని అనుగ్రహించే దేవా, ఆ బిడ్డకు సంపూర్ణమైన స్వస్థతను అనుగ్రహించి తన తల్లిదండ్రులకు శాంతి సమాధానాలు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా ఈ నూతన దినములో నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ మీ పరిశుద్ధ పాదాల చింత పెడుతున్నాను. బిడల మొరలను ఆలకించండి, వారి ప్రార్థనలను అంగీకరించండి. అయ్యా, వారికున్న సమస్యలన్నిటినీ తీర్చి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.